విజయవాడ వరద బాధితులకు T.D.P. నేతలు ఆపన్నహస్తం అందిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మన్నవ మోహనకృష్ణ వరద బాధితులకు లక్ష నీళ్ల బాటిళ్లు పంపిణీ చేశారు. విజయవాడ ముంపు ప్రాంతాల్లో స్వయంగా పర్యటించి బాధితులకు తాగునీరు అందించారు. వరద బాధితులకు తాము అండగా ఉంటామని ధైర్యం చెప్పారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుండి పునరావాస కార్యక్రమాలని పర్యవేక్షిస్తూ ఇంకో పక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని అలానే పార్టీ యంత్రాంగాన్ని అందరినీ కూడా ఈ సహాయ కార్యక్రమాల్లో నిమగ్నం చేశారు. నా వంతుగా నా మన్నవ మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు లక్ష వాటర్ బాటిల్స్ అందజేస్తూ ఉన్నాను. ఈ సహాయ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. వరద బాధితులకి విజ్ఞప్తి, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి నాయకత్వంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం, అలానే పార్టీ యంత్రాంగం, ప్రజలు అందరూ కూడా మీ వెనకున్నారు, మీకు అండగా ఉన్నారు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి వాళ్ళందరికీ చెప్తూ.